బాగుంది. అసలు నీవు లోటు చేసుకోగల ఏ చండాలుడన్నా అసలు మీ అమ్మ మాత్రం ఎన్నడైనా ఒక్క పల్లెత్తు మాట అడిగినదా?
మీరే కదండి. పల్లెత్తు మాట కూడా ఆడలేదండి పాపం, ఎంత ముద్దుగా చెప్తాడో.
ఏదో అప్పుడప్పుడు దినమును కొంచెం తారుమారుకున్నట్టు ఇట్టి గృహచిత్తము ఎంతటి వారికైనా ఉన్నది.
అవును,
కానీ అందులకే పడిన కూడా పడినట్లే ఉండవు. ఈ పూట అందరికీ ఆటలు పారిశీలు చేసినాడు.
ఎవరండి మనకు సాక్షి ఉన్నవారు? ఎవరండి? అయ్యా, ఏ ఎక్కరేస్తున్నాడా?
ఎప్పుడంటే అప్పుడు చెబుతారా? ఇందాకగా మాట శాంతం విని నా మాట కడవరకు విని చెప్తానన్నాగా.
అయ్యో పర్లేదు, ఇప్పుడు చెప్పు, మునిగిపోయేది ఏముంది?
అంటే నువ్వు ఎప్పుడు చెప్ప. ఆ పారసీలో అతడు బెల్వ మంగళుడు.
బిల్వమంగళుడనగా ఎవరు?
బెల్వ మంగళుడు ఏది కొత్తగా కర్మాగారము కారుస్థానములు మేడలు మిద్దెలు కట్టుకుని కాపురం ఉంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
ఏమండి, బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా, మీకంటే ఎత్తుగా లేరులే, మీ అంత ఎత్తు ఉన్నాడు అనుకుంటా. ఆయనేనా?
ఆయనే ఆయనే ఆయనే.
ఆయనేనా?
కానీ నువ్వెప్పుడు చూసితివే?
అయ్యో, ఒకసారి వేణుగోపాల స్వామి ఆలయం నందు కళ్యాణ సమయంలో కాబోలు కాంచితిని.
అట్లా చెప్పు.
వారు చాలా భాగ్యవంతులని. ఎవరో కాదండి, మన సుబ్బరాయుడు లేడు, మన సుబ్బరాయుడు, హార్మోనిస్ట్ సుబ్బరాయుడు కడప ఉన్నాడు.
సుబ్బరాయుడు అయ్యి ఉన్నాడు ఇక్కడ.
ఎక్కడెక్కడ ఉన్నాడు అతనే చెప్పాడు వచ్చి రాగానే నాకు.
అవునా?
ఏ పాటి స్థితి ఉండను అంటారు?
సుబ్బరాయుడు చెప్పాడంటే నిజమై ఉంటుంది.
అది ఏ పాటి స్థితి ఉండను?
వాస్తవంగా నాకు అప్పట్లో తెలిసి ఒక 40 కోట్ల వరకు ఉందని నాకు నమ్మకం. ఓయ్, ఏం కళ్ళు తిరిగి పడిపోతావా ఏంటి?
ఏమండి, కొన్ని కొన్ని విషయాలు చూసి చెప్పేటప్పుడు పక్కన వాళ్ళని చూసుకుని చెప్పాలి.
అప్పటికి నాకు తెలిసినప్పటికీ 40 కోట్లు, మరి ఇప్పుడు ఎంత అయిందో?
అందుకే కళ్ళు తిరిగి అప్పుడే 40 కోట్లు అంటే ఇప్పుడు 400 కోట్లు ఉండదా?
400 కోట్లు.
ఉండొచ్చా? ఉండకపోవచ్చులే. సరే, ప్రస్తుతం చెప్పండి.
ప్రకృతి వినము. సో మామూలుగా అయితే ఆ జన్మలో అతడే నేను, నేనే అతడు. ఆడిన ఒక్క ఆట, ఆడిన ఒక్క ఆట, నడయాడగలిగిన ఒక్క ఆట.
మాటాడినా మాటాడినా ఒక్క మాట మాటాడినా ఒక్క మాట నిశలందు
వేరేనా?
ఎందులకు ఎందుకు అనుకుంటుగా?
అబ్బో, చాలా గొప్ప స్నేహం అండి మీది. మరి అంత మంచి ప్రాణమిత్రులు విడిపోయేటట్లు సంభవించను?
బుజ్జి, ఏందమ్మా ఏంది అంటున్నావు?
ఏమీ లేదు పిల్లడా, అంత ప్రాణమిత్రుడు విడిపోయేటట్లు సంభవించను అని అడుగుతున్నాను.
విడిపోలేదు. ఆయన చదువు సాధించి ఆ చిన్నది ఊర్లోనే
హే, నువ్వు మారవా? నువ్వు మారవా?
ఏ
ఏ నువ్వు మారవా? ఆయన చిన్న దాంట్లో ఏం చేరాడు?
అదే పాఠశాలలో ప్రవేశించాడు.
మరి నువ్వేం చేశా? 40 కోట్లు ఉందిలో చిన్న పాఠశాలలో దగ్గర దగ్గర మిలియన్ డాలర్లు ఉన్నాయి, అందులో చేరాడు.
ఎందుకు మనం అంత చదివిన తర్వాత ఇంక మనకెందుకు కానీ ఇక చదువు చాలించి మన సానివాడలో ప్రవేశించాడు.
అది చెప్పుకుంటున్నాడు. అందువల్ల సంబంధం పూర్తిగా
అందువలన పూర్తిగా సంబంధం తప్పిపోయింది. ఒకరినొకరు మర్చిపోనంత వరకు వచ్చామనుకో, ఆయనే నాకు ప్రతికి వచ్చి ఉండినా
ఏం చేసేవాడివి?
అదే వచ్చిన ఎడల బదులు కొరకు మారి దేవుడి కూర్చున్నా. ఎంత మంచివాడు అసలు
ఏంటి రాజుగారి కంటే మంచోడా?
అంటే ఇంచుమించుగా ఇద్దరు ఒకటిలే. ఎంత మంచివాడు, ఎంత ప్రీతితో మాట్లాడాడని చెప్పేదను. ఇంటికి తీసుకెళ్ళి తనతో భోజనం, ఎన్ని రకాలో అన్ని ఇంట్లో తీసుకెళ్లి భోజనం పెట్టినంత వరకు విడిచినాడు కాదు.
వాళ్ళు అవ్వా.
కాకపోతే ఏంటంటే బదులు మాట వెంటనే తలపెట్టుట, ఎందుకంటే వచ్చిన వెంటనే బదులు అడగటం అది కొంచెం మొహమాటం వేసింది.
అవునవును,
సరే అన్నం పెట్టిన నేను వెంటనే బదులే అడుగుతాను చెప్పని
సుబ్బారావు లాగా ఆలోచించు.
రేపు వచ్చిన చక్కగా చెప్పి వచ్చినాను.
ఇదే మంచి అవకాశం. ఎలాగో రేపు వచ్చిందని చెప్పి వచ్చారు కావున ఈతను వినియోగించి ఆట నెచ్చటకు రప్పించవలేను. చాలా మాయలోడు. ఇక ఏదో పెద్ద అబ్బా
ఏంటి నేను ఇక్కడే నుంచొని ఉన్నప్పుడు అటేటో మాట్లాడుకుంటావు, నీలో నువ్వే
ఏమీ లేదండి, నేను ఏదో పరధ్యానంలో పడిపోయాను. కానీ నా మనసులో ఒక చిన్ని కోరిక.
ఏనమ్మా ఏమిటో
వింటావా? ఓపుకుందా? అయితే ముందు
ఓపిక మామూలుగా లేదు.
విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. ప్రయత్నిస్తావా? విన్నవించు
కోరికే కదా అసలు, నువ్వు కోరిక కాదు, నువ్వు ఆక్షేపించు అక్కడ నువ్వు తీయాల్సిందే అని చెప్పు చేస్తా.
చెయ్యి ఆజ్ఞ అంతేనా?
ఆజ్ఞించు, చెప్పు.
ఏమీ లేదండి, ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి
ఏమా ఎలాగా? ఒకసారి
మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా?
అదంత అలివేని కార్యం మాత్రం కాదు.
ఎందుచేత?
అతను మహాపండితుడు, పరమ నైష్టికుడు, బహునీతివంతుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్ర నారాయణుడి కంటేనా?
చెప్తే నీకు అర్థం కాదు.
ఏదో చెప్పు, తర్వాత చూద్దాం.
పరస్త్రీ పరాముఖుడు.
ఋష్యశృంగుని కంటేనా? ఎందుకంటే లతగడ పేరలు యుక్తులు దారసులు వరగే యుక్తులు మగవారు.
ఇంటులు తారసిల్లు వరకే పురుషోత్తమంబలేశ సామంతములాడినన్ బిడ్డకు వాడులు ఇంటులు తారసిల్లు వరకే. కరుణించడే కృపంచరాని కనివాడక మించిన వారి ఎంతటి పండితుడైనా ఎంతటి పండితుడైనా కిటికీ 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 కరుణించడే వెన్న భూరికం. ఇంటులు తారసిల్లు వరకే.
అసలు అతని భార్యను చూసావా? అతని భార్యను ఎప్పుడైనా చూసావా?
నాకే
అతని భార్య భూలోక రంభ.
అబ్బా, ఏమి చెప్తిరి ఏమి చెప్తిరి? అతని భార్య భూలోక రంభ.
మీరేం చేస్తారు?
సరే ఒప్పుకుంటాం, అతని భార్య రంభే కావచ్చును.
అవును.
అవును, మరి మీ భార్య?
ఇప్పుడు దాని గొడవ ఎందుకులే,
అసలు ఎప్పుడు చూశాడండి?
చూసి నెల రోజులైంది, నెల రోజులైంది.
ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయ్యో ఈ రోజు ఆదివారం, ఈ రోజైనా ఇంటికి వెళ్ళి పిల్ల పిల్ల ఉంటారంటే ఎన్నడైనా వెళ్ళాడా? ఎప్పుడు దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడం.
నువ్వు అట్లా తిప్పుకుంటున్నావు.
నేను తిప్పుకుంటూ నువ్వు తిరుగుతావు, నీకు ఉంది కాబట్టి నువ్వు తిరుగుతున్నావు. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలేండి. ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయిస్తున్న పొందు కోసం భార్యలకు కనువారిలో ఎవరి భార్య చక్రతి కాదు చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేనా? ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణములు కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ,
నువ్వెప్పుడు చూసి?
ప్రాణములు కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన ఆడుబొమ్మ, అట్టి భాగ్యము విడిచి నీవు, అట్టి భాగ్యము విడిచి నీవు అగడా. నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు తెచ్చినో ఎరుగవో.
సరే, నీకెవరు బదులు చెప్పగలరు?
ఇందులో బదులు చెప్పే పనేముందండి? ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళ మూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది.
ఒక్కసారి
అతన్ని అనుకున్న 40 కోట్లలో సగం మీది, సగము నాది.
నీది నీది
నాది. అదే
సగం నీది, సగం నాదే.
అవునండి, బుజ్జినే.
బుజ్జి, నేనే నీ దగ్గర ఉన్నప్పుడు ఇక నీదేమిటి నాదేమిటి?
అవునవును అవును, ఇది కూడా వాస్తవమే.
మొత్తం సర్వం మొత్తం నీకు అంకితం.
ఉండు, రాజుగారు లేరు, ఆయన వచ్చిన తర్వాత మళ్ళా పాడమంటారు. ఉండు రమ్మను.
వస్తున్నారు వస్తున్నారు.
రాజుగారు అంకితం పాట అయిపోతుంది, రావాలి.
అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం. నీవేల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు కలమందు చిందు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలయు భాసకార నడక, నవ వసంత శేఖరాల గీత, కలిత లలిత రాగ చంద్రలేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలో అనురాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది.
సర్వం అంకితం అంకితం అంకితం. నీవేనయి జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. లోక గీత జయ దేవ శోక శృంగార రాగ భరత శాస్త్ర రమణీయ గాత నటకార స్వర విలాస భాస చతుర నయన కుల వికాస భాస సుందర వదన. నింగి నేల కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. నింగి నేల కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. పుష్పం పత్రం ధూపం దీపం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. నీవేనయి జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా,
ఏడీడు అంకితం అంట. రారా సత్యసాయి జిల్లాలో ఒక రూమ్ తీసుకురా, ఇద్దరు కొంచెం కాపురం చేసుకుందాం. నీ బతుకు చెడ సిగ్గులేనాడు అంటే కుక్కన్న పోతుంది, నువ్వు బాగొచ్చావు కదా. మంచి మంచి వాళ్ళు మొత్తం పోయారు, నువ్వు బాగొచ్చావు. ఒరే నా చేతికి దొరికి నిన్ను నిలదీపోతే నీ బతుకు చెడ నాశనం అయిపోను. సిగ్గు చేతక.
దరిద్రపు మొండ, దీని గొంతు తెలియ దడ వచ్చేసింది. ఎండ కూడా ఇంత దడ రాదా?
అసలు దేశానికి పనికొచ్చు మహానుభావులు, రాష్ట్రానికి పనికొచ్చు మహానుభావులు, జిల్లాకి పనికొచ్చిన మహానుభావులు, నాటక రంగానికి సినిమా రంగానికి పనికొచ్చు మహానుభావులు DV సుబ్బారావు గారు, బండారు రామారావు గారు, శంభు కాంజయరాజు గారు, పి లక్ష్మణరావు గారు, ఇలాంటి మహానుభావులు ఎంతో మంది చనిపోతున్నారు. కానీ ఈ ముండకి చావు రావడం లేదండి. నిజం. ఈ తప్పు నీ తప్పు అయితే ఓ బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఎంత బుద్ధి ఏమయ్యా? దివ్యస్థలంబడు తిరుపతి కొండలో, దివ్యస్థలంబడు తిరుపతి కొండలో కోటి మూగల దాటి కొలిపినావు. తటహంస తూలికా కల్పమునందున చెడులల్లు సృష్టి చేసినావు. శక్తులకు వాడుటకు కల్పించినావు. సౌఖ్యముల గాకరములైన సామ్యంగా, సౌఖ్యముల గాకరములైన సామ్యంగా విధుల లెట్టును పెంచును మహాపిశాచముగా స్థాపించిన యుగమున వృధగాను వృధగా ఈ
.